వాతావరణ మార్పులతో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. దీంతో హైదరాబాద్లోని ఆసుపత్రులకు రోగుల తాకిడి పెరుగుతోంది. కోల్కతా ఘటనతో వైద్యులు ధర్నా చేస్తూ ఉండటంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం నీలోఫర్ హాస్పిటల్ నుంచి మా ప్రతినిధి రజిత అందిస్తారు.
వర్షాకాలం వాతావరణంలో మార్పుల వల్ల నగరంలో ఎక్కువగా విషజ్వరాలు ప్రబలుతున్నాయి. నగరం అనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా విషజ్వరాలు ఎక్కువగా ప్రబలుతున్న నేపథ్యంలో హాస్పిటల్కి అయితే పేషెంట్లు క్యూ కడుతున్నారు. అయితే నగరంలోని హాస్పిటల్స్కి అయితే సుదూర ప్రాంతాల నుంచి కూడా పేషెంట్స్ వస్తుంటారు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పటికీ కూడా ఇక్కడ నగరంలో ఉన్న ఉస్మానియాకి కానీ, నిలోఫర్కి కానీ, గాంధీకి కానీ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలంతా ఇక్కడికి వైద్యం కోసం వస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఆ జ్వరాలు పెరుగుతుండడంతో హాస్పిటల్స్ కి కూడా రోగుల సంఖ్య పెరిగింది. హాస్పిటల్స్ లో ఎక్కడ చూసినా జ్వరంతో దగ్గు, జలుబు ఇలాంటి వ్యాధులతో హాస్పిటల్లో జాయిన్ అవుతున్న వారు ఉన్నారు. అయితే మనం చూసాము, కోల్కతాలో మహిళా డాక్టర్ పై జరిగిన అమానుష ఘటన అయితే దేశవ్యాప్తంగా అందరినీ కలిచివేసింది. దేశంలో ఒక అలజడిని అయితే సృష్టించింది. ఈ నేపథ్యంలోనే డాక్టర్ సమాజం అంతా బగ్గుమంది. అయితే ఆ మహిళకు డాక్టర్ సమాజానికి మొత్తం కూడా న్యాయం చేయాలని వారు ధర్నాలు చేశారు. పోరుబాట పట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎక్కడ చూడు కూడా వారు ఇప్పటికీ వారి ధర్నాను కొనసాగిస్తున్నారు. గత 4-5 రోజులుగా కూడా తమకు న్యాయం జరిగే వరకు. అయితే కేవలం ఆ కోల్కతా ఘటన పైనే కాదు, డాక్టర్లకు కూడా భద్రత లేదు అని చెప్పేసి వారు ధర్నా చేస్తున్నారు. డాక్టర్లందరికీ సరైన భద్రత కల్పించాలని వారు గత 4-5 రోజులుగా ధర్నా చేస్తుండడంతో ఇక్కడ పేషెంట్లకి కొంత వైద్యము ఆలస్యంగా అందుతున్న పరిస్థితి అయితే ఉన్నది. మనం చూస్తున్నాము, డాక్టర్లు తక్కువగా ఉన్నారు. ఈ విషజ్వరాల ప్రభావంతో పేషెంట్ల తాకిడి ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలోనే వైద్యులు తగిన సమయంలో వైద్యం అందట్లేదని పేషెంట్లు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఓవైపు డాక్టర్లు తమకు సరైన భద్రత కల్పించే విధంగా, అంటే హాస్పిటల్స్ కి ఒక పేషెంట్ ని తీసుకొని వచ్చినప్పుడు వారికి ట్రీట్మెంట్ అందించిన తర్వాత ఏదైనా అనివార్య పరిస్థితుల వల్ల ఆ పేషెంట్ మరణిస్తే పేషెంట్ తాలూకు బంధువులు వారి మీద దాడి చేసే పరిస్థితులు ఎన్నో ఉంటాయి. దాని నుంచి కూడా వారికి ప్రొటెక్షన్ కావాలని వైద్యులంతా ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు పేషెంట్స్ అటు డాక్టర్లు స్ట్రైక్, ఒకంత హాస్పిటల్స్ లో పరిస్థితి అయితే గందరగోళంగా ఉంది అని చెప్పొచ్చు. మొత్తానికైతే ఎమర్జెన్సీ సేవలను నిలిపివేయలేదు. ఇప్పుడు గత నిన్నటి నుంచి కూడా ఓపీ సేవలు కూడా అందుబాటులో ఉన్నప్పటికీ ప్రభుత్వ హాస్పిటల్లో మాత్రము ఓపీ సేవలు, ఇటు ఎమర్జెన్సీ సేవలు కూడా కొనసాగుతున్నాయి. అయితే కొంతమంది డాక్టర్లు అయితే నిరసన అయితే వీడలేదు, నిరసన కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే తమ హక్కుల కోసం డాక్టర్లు పోరాడము సమంజసమే అయినప్పటికీ సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది నిరుపేద రోగులు ఈ హాస్పిటల్కి వస్తారు కాబట్టి వారి ఆరోగ్యాన్ని, వారికి ట్రీట్మెంట్ చేయడం కూడా వారి బాధ్యతగా పరిగణించి వారికి ఓవైపు వైద్యం చేస్తూనే మరోవైపు తమ హక్కుల కోసం పోరాడాలని ఇక్కడ రోగులు కోరుతున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ నరేష్తో రజిత, hmtv.